అందరికీ welcome back to Sravani Current Affairs. ఈరోజు వీడియోలో KGBVలో 1273 టీచర్ల ఖాళీలని ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. దాని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈ KGBVలో టీచర్ల నియామకం ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు అనే దాని గురించి డిఈఓలకి ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 495 కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల్లో మొత్తం 1273 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటికే ఉన్న KGBVలో 610 ఖాళీలు ఉండగా ఇటీవల 120 విద్యాలయాలను ఇంటర్ వరకు ఉన్నతీకరించడంతో కొత్తగా మరో 663 అధ్యాపకుల అవసరం ఏర్పడింది. ఈ క్రమంలో వాటిని భర్తీ చేసుకునేందుకు ఆయా జిల్లాల డిఈఓలకు ఆదేశాలు జారీ చేశామని సమగ్ర శిక్షా అధికారులు తెలిపారు. ఈ KGBVలో ఓల్డ్ మెరిట్ లిస్ట్ ఆధారంగా, అంటే ఇంతకు ముందు కండక్ట్ చేసిన ఎగ్జామ్లో డిమెరిట్ లిస్ట్ అంటే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు సెలెక్ట్ కాని వాళ్ళని తీసుకోవడం అన్నా, లేకపోతే గెస్ట్ ఫ్యాకల్టీగా తీసుకోవడం అనేది ఉంటుంది. ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.